హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్. అసలు టాప్ క్వాలిటీ అని మనం చెప్పడం కాదండి, టూ టాప్గా ఉండే పిల్లలు వచ్చేసి మంచి హెల్దీగాను చెంగు చెంగును తిరుగుతూ ఉంటాయండి. అసలు పిల్లలు అయితే మామూలుగా ఉండవు, మంచి యాక్టివ్గా ఉంటాయి. లడ్లు ఉన్నట్టు ఉంటాయి చూడండి, పిల్లలు వచ్చేసి బాడీ లడ్లు ఉన్నట్టు ఉంటాయి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు అసలు సూపర్గా ఉంటాయండి. పెరు క్రాస్ 10 పిల్లల బ్యాచ్. రసంగులు ఉన్నాయి, తెల్లనెమలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి. మామూలుగా కలర్స్ అయితే మల్టీ కలర్స్. మహిళా పిల్ల కూడా ఒకటి ఉందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటాయి. లడ్లండి, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు అయితే అంత యాక్టివ్గా అంత ఇదిగా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 80 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1500 అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ వరకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనం అండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే కుంపట్లో పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మంచి వెన్నుబారు వేసుకొని మంచి బాడీలు వేసుకొని పిల్లలైతే చెంగు చెంగు పప్ప అసలు చూడండి ఆ యాక్టివ్నెస్ చూడండి ఎలా ఉంటాయో పిల్లలు, మంచి యాక్టివ్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. కలర్స్ అయితే మంచి కలర్స్, యంగుగాను మంచి యాక్టివ్గా ఉంటాయి పిల్లలు, సూపర్గా ఉంటాయి. మంచి రిచ్లు, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మనం చెప్పడం కాదండి, చూడండి ప్రతి ఒక్క పిల్లల్ని క్లారిటీగా చూపించడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.